హాయ్ అండి, నమస్తే. కవిత వంటగదిలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. బాదుషా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. జ్యూసీ జ్యూసీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ బాదుషాలని ఫస్ట్ టైం చేసేవారు కూడా పర్ఫెక్ట్గా తయారు చేసే విధంగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మిక్సింగ్ బౌల్లోకి ఒక 2 కప్పుల మైదా పిండిని తీసుకోండి. ఇప్పుడు దానిలోకి ఒక పావు స్పూన్ ఉప్పును వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు కరిగించిన డాల్డా వేసుకోండి. బయట స్వీట్ షాప్ స్టైల్లో బాదుషా రావాలంటే డాల్డా వేస్తారండి, లేదా ఈ ప్లేస్లో నెయ్యిని కూడా తీసుకోవచ్చు. ఇలా వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా మనం పట్టుకుంటే ముద్దలాగా ఫామ్ కావాలి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కప్పు వరకు పెరుగును వేసుకోండి. పెరుగును వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలిపేసుకోండి. బాగా ప్రెషర్ ఇవ్వకుండా ఈ విధంగా పై పైనే వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలిపేసుకోండి. ఇలా కొద్దిగా మెత్తగానే పిండిని కలిపేసుకొని మూత పెట్టేసి సైడ్కి ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం షుగర్ సిరప్ తయారు చేద్దామండి. స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి 2 కప్పుల పిండికి 1.5 కప్పు షుగర్ సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి 1 కప్పు వాటర్ వేసుకొని కలిపేసుకోండి. షుగర్ అంతా వాటర్లో కరిగించేసుకోండి. ఇలా బాగా షుగర్ అంతా వాటర్లో కరిగిన తర్వాత ఇప్పుడు దాంట్లోకి ఒక 4 ఇలాచీలని పౌడర్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోండి. ఈ షుగర్ సిరప్ అనేది తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి. షుగర్ కరిగి ఈ విధంగా కొద్దిగా జిగటగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని వేడి తగ్గకుండా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా మధ్యలో హోల్ అనేది రెండు వైపులా వచ్చేటట్టు ఇలా తయారు చేసేసుకోండి. బాదుషాలన్నీ ఈ విధంగా తయారు చేసేసుకొని పక్కన పెట్టుకోండి.
ఇలా అన్నిటినీ తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆయిల్లోకి సరిపోయినన్ని బాదుషాలని ఈ విధంగా మెల్లిమెల్లిగా వేసేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. కొద్దిసేపటికి కిందికి ఉన్న బాదుషాలన్నీ ఈ విధంగా పైకి వచ్చేస్తాయి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాదుషాలని ఫ్రై చేసుకోండి. ఇలా తిప్పుతూ ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేటట్టు ఫ్రై చేసేసుకొని తీసేసుకోండి. ఇప్పుడు మనం రెండో మాయా బాదుషా వేసేటప్పుడు స్టవ్ని పూర్తిగా ఆఫ్ చేసేసుకొని మీడియం హీట్లోకి వచ్చాకే సెకండ్ టైం బాదుషా వేసుకోండి. ఇప్పుడు మనం ఇందాక షుగర్ సిరప్ రెడీ చేసుకున్నాం కదండి, ఇప్పుడు దాంట్లోకి మనం ఫ్రై చేసుకున్న బాదుషాలను వేసేసుకోండి. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఈ విధంగా ఒక 2-3 నిమిషాల వరకు బాదుషాలని షుగర్ సిరప్లో ఉంచండి. సిరప్నంతా బాదుషా బాగా పీల్ చేసుకుంటుంది. అంతే అండి, బాదుషా ఎంతో జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉండే బాదుషా రెడీ అయినట్లే. ఇప్పుడు వీటిని షుగర్ సిరప్లోంచి తీసేసి వేరొక గిన్నెలోకి వేసేసుకొని కొద్దిగా గాలికి ఆరనివ్వండి. ఆ తర్వాత ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా జ్యూసీగా ఉండే బాదుషా రెడీ అయినట్లే. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.